Mallanna కొత్త పార్టీ టి.ఆర్.పి పార్టీ జెండాను ఆవిష్కరిస్తున్న teenmar mallanna, బీసీ మేధావులు, ప్రొఫెసర్లు అంటూ మనం ఫోటో చూస్తూ ఉన్నాం. మొత్తం మీద teenmar mallanna క్యూన్యూస్ వేదికగా ఇప్పటికే ప్రజా సమస్యల మీద, విద్యార్థి సమస్యల మీద, నిరుద్యోగ సమస్యల మీద చాలా కూడా ఆయన వాయిస్ వినిపించిండు, పోరాటం చేసిండు. ఆ గతంలో కేసీఆర్ ఆ అధికారంలో ఉన్నప్పుడు ఆయన గద్దెదించడానికి కూడా ఆ ప్రభుత్వాన్ని ప్రశ్నించిండు, జైలుకు పోయిండు, చాలా పోరాటాలు చేసిండు. అది అందరికీ తెలిసిన విషయమే. ఎట్టకేలకు mallanna కొత్త పార్టీ పెట్టడం సంతోషకరమైన విషయం. teenmar mallanna గారికి Y5 media ద్వారా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. సో అది విషయం చూసుకుంటే అండి, కొత్త పార్టీ విషయంలో ఆ తెలంగాణ రాజ్యాధికార పార్టీ అని చెప్పి పెట్టిండు. ఇక్కడ ఇది పార్టీ కేవలం ఇది బీసీల కోసమే, బీసీల అభివృద్ధి కోసమే మా ఎజెండా. ఎవరైతే అసెంబ్లీకి అడుగుపెట్టిన కులాలు ఉన్నాయో ఆ కులాన్ని మేము అసెంబ్లీలో అడుగుపెట్టేలాగా చేస్తాం, వాళ్ళని చైతన్యపరుస్తాం, ఎవరికి మేము వ్యతిరేకం కాదు, ఎవరికి అనుకూలం కాదు అని చెప్పి ఆయన ప్రకటించడం జరిగింది. ఇక చూస్తే హోటల్ తాజ్ కృష్ణాలో బీసీ మేధావులు, ప్రొఫెసర్ల సమక్షంలో ప్రకటన. వరికంకులు, పిడికిలి, గ్రీన్ రెడ్ కలర్స్ తో పార్టీ జెండా. మేము ఎవరికి వ్యతిరేకం కాదు, ప్రజలను రాజ్యాధికారం వైపు తీసుకెళ్తాం mallanna. బీసీలకు ఆత్మగౌరవం కావాలి, అధికారంలో వాటా దక్కాలి, మెజారిటీ ప్రజల కోసమే పార్టీ పెడుతున్నట్టు వెల్లడి అంటూ చూస్తా ఉన్నాం. teenmar mallanna ది పార్టీ జెండా ఒకసారి చూసుకుంటే అండి, సో ఇది teenmar mallanna పార్టీ తెలంగాణ రాజ్యాధికార పార్టీ టి.ఆర్.పి అని చెప్పి పెడతా. ఇది కొంత టిఆర్ఎస్ కు టి.ఆర్.పి అంటే కొంత దగ్గరలోనే ఉన్నట్టు కనిపిస్తా ఉన్నది. ఎందుకంటే ఆయన ఆయన తాజ్ కృష్ణలో కొన్ని కొన్ని మాటలు మాట్లాడాడు. ఆ కేసీఆర్ అయితే బీఆర్ఎస్ పెట్టి తెలంగాణ అస్తిత్వానికి దూరంగా అయిపోయిండు. కాబట్టి తెలంగాణలో మేము తెలంగాణ నినాదాన్ని, సిద్ధాంతాన్ని ముందు ముందు తీసుకోపోవాలి, ప్రజలకు ముందు తీసుకోవాలి, కాబట్టి ఈ తెలంగాణ రాజ్యాధికార పార్టీ పెట్టినామని చెప్పి ఆయన ప్రకటించిండు. అయితే ఇక్కడ చూసుకుంటే ఇక పిడికిలు గుర్తు, పోరాట గుర్తు, ఇక్కడ ఎరుపు రంగు, ఆకుపచ్చ రంగు. ఎరుపు అంటే ఇక మన పోరాటానికి గుర్తు, ఆకుపచ్చ అంటే మన రైతన్నలకు గుర్తుగా పార్టీ పెట్టిండు. ఇక్కడ ఆ వరి కంకులు ఉన్నాయి, ఇక్కడ కార్మికులకు ఆ సింబల్ ఉన్నది. కార్మికులు కర్షకులకు కలిపి ఈ పార్టీ ఆవిష్కరణ అని చెప్పి ఆయన చెప్పడం జరుగుతా ఉన్నది. సో ఇది పార్టీ వివరాలు ఆ ఈ విధంగా ఉన్నాయి. సో మొత్తం మీద కానీ కొన్ని ఏళ్ళుగా బీసీ సంఘాలు బీ సంఘాల నుంచి కొన్ని ఏళ్ళుగా డిమాండ్లు ఉన్నాయి. మేము పార్టీ పెట్టాలి, ఆ పార్టీ పెట్టి ప్రజల్లోకి వెళ్ళాలి, అధికారం వైపు ఉండాలని చెప్పి చాలా డిమాండ్ ఉండే. మొత్తానికి బీసీ నాయకులు పార్టీ పెట్టడం జరిగింది. ఆ కొన్ని ఏళ్ళుగా బీసీల కోసం పోరాటం చేసి కూడా మేము పార్టీ పెడతాం ప్రకటించి కూడా కొంతమంది ప్రకటించలేకపోయారు. సో మొత్తం మీద అయితే పార్టీ పెట్టడం ఆ మంచి పరిణామమే. ఆ మొత్తం మీద అయితే ఏదైతే కేసీఆర్ తెలంగాణ తీసుకొస్తా అని చెప్పి ఏదైతే స్టాండ్ మీద ఉన్నాడో అదే స్టాండ్ మీద ఆ బీసీలకు రాజ్యాధికారం అనే స్టాండ్ మీద కూడా mallanna ఉండాలి. mallanna బలంగా దాన్ని ముందు తీసుకుపోవాలి. దాన్ని ప్రజలు నమ్మినప్పుడే ఆయన పార్టీ అభివృద్ధి అంటే అధికారంలోకి వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ విధంగా వెళ్ళాలని చెప్పి జర్నలిస్ట్ Ramannaగా mallannaకు మాత్రం ఒక సలహా ఇవ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఇక్కడ చూసుకుంటే అండి, ఒక కొన్ని తెలంగాణ పార్టీ వీరుల ప్రకారం కొంత చూసుకుంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో బీసీ అద్దె పార్టీకి పిసిసి అధ్యక్షుడు ఉన్న మహేష్ కుమార్ గౌడ్ ఉన్నా కానీ రేపు భవిష్యత్తులో మాత్రం బీసీని అక్కడ అధ్యక్షుడు సీఎం అయ్యే పరిస్థితి కాంగ్రెస్ పార్టీలో ఉండదు. ఇక బీఆర్ఎస్ పార్టీ చూసుకుంటే ఇక అది కేటీఆర్ కేటీఆర్కే అవకాశం ఉన్నది, ఇక అందులో కూడా బీసీ అయ్యే అవకాశం ఉండదు. ఇక చూసుకుంటే ఇక బీజేపీ పార్టీ బీజేపీ పార్టీ విషయానికి వస్తే ఇప్పటికే మేము బీసీని అధ్యక్షం చేస్తామని చెప్పి కూడా చేయలేకపోయారు. పోనీ ఇక బీసీ రిజర్వేషన్ విషయంలో నిర్ణయం తీసుకుంటారేమో అనుకుంటే ఇప్పటివరకు కూడా బీసీ బీసీ రిజర్వేషన్ విషయంలో నిర్ణయం తీసుకోవడం లేదు కేంద్రం. సో ఇంతవరకు బీజేపీలో కూడా అయ్యే అవకాశం అయితే కనిపిస్తలేవు. ఎలక్షన్ల ముందర మాత్రమే వాళ్ళు ముందుకు వస్తారు, మేము బీసీని చేస్తామని చెప్పి అక్కడ అవకాశం కనిపిస్తలేదు. ఇక్కడ ఆల్రెడీ విశారదన్ మహారాజు డిఎస్పీ అని చెప్పి పార్టీ పెట్టి ఆయన కూడా బహుజన రాజ్యాధికారం కోసం అని చెప్పి ఆయన పోరాడుతా ఉన్నాడు. ఇక్కడ mallanna గారు కూడా ti R P అని పార్టీ పెట్టి ప్రజల్లోకి వెళ్తాం, ఆ బహుజన రాజ్యాధికారం తీసుకొస్తామని చెప్పి ఆయన పోరాటం చేస్తా ఉన్నాడు. సో ఆ ఆ విధంగా ముందుకెళ్తా ఉన్నారు. ఏదేమైనప్పటికీ కొంత ఆ కొంతమంది మాత్రం బహుజన రాజ్యాధికార పార్టీ పెడితే బాగుండు అనేది కొంతమంది మాట్లాడుకుంటున్న విషయం, బీసీ ఎస్సీ ఎస్టీలు మాట్లాడుకున్న విషయం. ఏదేమైనప్పటికీ బహుజన కాన్సెప్ట్ కాకుండా తెలంగాణ కాన్సెప్ట్ తీసుకుందాం అనే ఉద్దేశంతో ఆయన పార్టీ పెట్టినట్టు కనిపిస్తా ఉన్నది. ఇక్కడ చూసుకుంటే అండి, ఇక్కడ ఏదేమైనప్పటికీ కూడా ఆ mallanna కొంతమంది ఏమంటా ఉన్నారంటే, మరి కాంగ్రెస్ నుంచి గెలిచింది కదా mallanna, మరి ఆ పార్టీకి ఏమైనా రాజీనామా చేస్తారా, ఎమ్మెల్సీ పార్టీకి ఏమైనా రాజీనామా చేస్తారా, ఆ రాజీనామా చేసి ఆ పూర్తిగా పార్టీ నడిపిస్తారా అని చెప్పేసి కొంచెం జరుగుతూ ఉంది. చేస్తాడా చేయడా అనేది మరి ఆయన వ్యక్తిగత నిర్ణయం, అది అది చేస్తుండొచ్చు చేయకుండొచ్చు. ఎందుకంటే ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ అయితే ఆయన సస్పెండ్ చేసింది పార్టీ నుంచి, ఆయన ఏ పార్టీలో లేనట్టే, ఎమ్మెల్సీగా ఉన్నాడు కానీ ఏ పార్టీలో లేనట్టే కాబట్టి ఎమ్మెల్సీ కొనసాగుతుండొచ్చు. ఆ సరే ఎమ్మెల్సీ కొనసాగాలని ఇప్పుడు అది రాజీనామా చేయడం వల్ల ఆయనకే ఉపయోగం ఉండదు, ఎవరికీ ఉపయోగం ఉండదు. ఏదైనా విషయం ఉంటే ఆ మండలిలో మాట్లాడడానికి అవకాశం ఉంటుంది కాబట్టి రాజీనామా చేసే అవసరం అయితే ఉండదని చెప్పేసి నేను అనుకుంటా ఉన్నాను. ఆయన గతంలో కూడా చెప్పిండు, నేను ఎందుకు రాజీనామా చేస్తా, రాజీనామా చేయను. వాస్తవంగా రాజీనామా చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే అక్కడ గ్రాడ్యుయేట్స్ గెలిపించుకున్నారు కాబట్టి వాళ్ళ గురించి మాట్లాడాల్సిన అవకాశం ఉంది. సో ఇప్పుడు ఇక పార్టీ పెట్టింది కాబట్టి ఇక్కడ నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించాలనే విషయంలో భారీగా పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. mallanna mallanna ఎంతసేపు ఉన్నా కానీ ఒక బీసీ ఉద్యమాల మీద, బీసీ నాయకుల మీద మాట్లాడుతూ ఉన్నాడు, బీసీ యొక్క రాజ్యాధికారమైన దిశగానే మాట్లాడుతూ ఉన్నాడు. మిగతా సమస్యల మీద మాట్లాడడం లేదు, రైతుల సమస్యల మీద, నిరుద్యోగుల సమస్యల మీద, ఆ విద్యార్థుల సమస్యల మీద మాట్లాడలేదు. కొంచెం ఆ సమస్యల మీద కూడా మాట్లాడాలి. అదేవిధంగా ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు వీళ్ళు కూడా కొంచెం దూరం అయ్యే అవకాశం ఉంది కాబట్టి వీళ్ళ సమస్యల మీద కూడా మాట్లాడాలి అని చెప్పి కొంతమంది అయితే ఆ కింది స్థాయిలో మాట్లాడుకుంటా ఉన్నారు. ఇక్కడ మేము వ్యతిరేకించేది లేదు, ఏం లేదు, mallanna మనం సలహా ఇస్తున్నాం. ఆ విధంగా కొన్ని మీ సలహాలు తీసుకుని ఏ విధంగా ముందుకు పోవాలో ఆ విధంగా ముందుకు పోవాలి, ఒకే స్టాండ్ మీద ముందుకెళ్ళాలని చెప్పి ఆ కోరుకుంటా ఉన్నాం. సో ఇది mallanna వార్త.